పాత్రికేయ మిత్రులకి అలాగే ఎలక్ట్రానిక్ మిత్రులు కూడా మా పంచగ్రామాల సమైక్య ప్రజా రైతు సంక్షేమ సంఘం నుంచి నా నమస్కారాలు. రాజ్యాంగంలో పత్రికా స్వేచ్ఛ పొందుపరిచింది. అటువంటి పత్రికా స్వేచ్ఛని ఈరోజు కొంతమంది ప్రభుత్వాలు కానీ వ్యక్తులుగా కానీ దాడులు చేస్తూ ఉన్నారు. సమాజంలో ఈరోజు ఈ సమాజం నాలుగు పాదాల మీద నడుస్తుందంటే కారణం ఈ సమాజంలో ఉన్న లోపాలని పాత్రికేయ మిత్రులు తాము అన్ని త్యాగాలు చేసి రాయడం వలన ప్రభుత్వాలు తెలియగానే పరిష్కారం కానీ జరుగుతూ ఉంది. అటువంటి ఈ పత్రికా మిత్రుల మీద ఇటువంటి దాడులు చేయడం అనేది ప్రజాస్వామ్యంలో సహించరాంది. దీన్ని తీవ్రంగా మా సంఘంగా మేము ఖండిస్తూ ఉన్నాం. పాత్రికేయ మిత్రులకి అలాగే ఎలక్ట్రానిక్ మిత్రులు కూడా మా పంచగ్రామాల సమైక్య ప్రజా రైతు సంక్షేమ సంఘం నుంచి నా నమస్కారాలు. రాజ్యాంగంలో పత్రికా స్వేచ్ఛ పొందుపరిచింది. అటువంటి పత్రికా స్వేచ్ఛని ఈరోజు కొంతమంది ప్రభుత్వాలు కానీ వ్యక్తులుగా కానీ దాడులు చేస్తూ ఉన్నారు. సమాజంలో ఈరోజు ఈ సమాజం నాలుగు పాదాల మీద నడుస్తుందంటే కారణం ఈ సమాజంలో ఉన్న లోపాలని పాత్రికేయ మిత్రులు తాము అన్ని త్యాగాలు చేసి రాయడం వలన ప్రభుత్వాలు తెలియగానే పరిష్కారం కానీ జరుగుతూ ఉంది. అటువంటి ఈ పత్రికా మిత్రుల మీద ఇటువంటి దాడులు చేయడం అనేది ప్రజాస్వామ్యంలో సహించరాంది. దీన్ని తీవ్రంగా మా సంఘంగా మేము ఖండిస్తూ ఉన్నాం.